Hi friends, welcome to our channel Chitti Rangoli and vlogs. ఈరోజు మనకు thumbnail చూస్తే అర్థమవుతుంది వంకాయ చిక్కుడుకాయ కర్రీ ఎలా చేయాలో చేద్దాం. ముందుగా ఆయిల్ వేసుకొని పోపు గింజలు వేసుకోవాలి. అవి కొంచెం వేగాక ఉల్లిపాయలు, పచ్చిమిర్చి కూడా వేసి మంచిగా వేగనివ్వాలి. ఇది మొత్తం పచ్చిమిర్చితోనే చేస్తే బాగుంటుంది. కారంతో కూడా చేసుకోవచ్చు, ఎవరికి నచ్చిన విధంగా వాళ్ళు చేసుకోవచ్చు. కొంచెం పచ్చిమిర్చి, ఉల్లిపాయలు వేగాక అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. ఇందులో మనము మెంతి కూర యాడ్ చేస్తే చాలా బాగుంటుంది. ప్రజెంట్ నా దగ్గర మెంతి కూర లేదు. అల్లం కూడా వేసాక అది వేగాక కొంచెం పసుపు కూడా వేయాలి. తర్వాత అది మంచిగా వేగనివ్వాలి పసుపును. తర్వాత మనం ముందుగా కట్ చేసుకున్న వంకాయ చిక్కుడుకాయ ముక్కల్ని సాల్ట్ వాటర్లో వేసి పెట్టుకున్నాము. వాటిని కూడా మనము అందులో వేసేసుకోవాలి. ఇది ఆయిల్లోనే మంచిగా ఫ్రై చేయాలి మూత పెట్టి, చాలా బాగుంటుంది. మీరు కూడా ఇలా ట్రై చేస్తారా? మీరు చేస్తే చెప్పండి. మీరు ఏ విధంగా చేస్తారో కూడా నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇలా మూత పెట్టి మంచిగా మగ్గించుకోవాలి. తర్వాత కొంచెం సాల్ట్ కూడా యాడ్ చేసుకోవాలి. సాల్ట్ వేస్తే ఇంకా వాటర్ అనేది బయటకు వచ్చి ఇంకా మంచిగా వేగుతుంది వంకాయ ముక్కలు. తర్వాత ఒక 5 మినిట్స్ అట్లా మూత పెట్టి మంచిగా మగ్గనివ్వాలి. తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కలను కూడా యాడ్ చేసుకోవాలి. టమాటా ముక్కలు కూడా వేసి మూత పెట్టి కాసేపు మగ్గనివ్వాలి. టమాటా ముక్కలు మెత్తగా అయ్యే వరకు ఉంచాలి. తర్వాత కొంచెం కట్ చేసిన కొత్తిమీర కూడా యాడ్ చేసుకోవాలి. ఇలా మంచిగా ఫ్రై చేయాలి వంకాయ కర్రీని. అలా వాటర్ అంతా బయటికి వచ్చేసింది చూడండి. టమాటా ముక్కలు వేసాక అందులోనే వాటర్, ఆ వాటర్తోనే అది ఉడికిపోతుంది. మనం వాటర్ కూడా యాడ్ చేయాల్సిన అవసరం లేదు. దీనికి కాంబినేషన్గా చారుతో బాగుంటుంది కర్రీ. తర్వాత కొంచెం ధనియా పౌడర్ యాడ్ చేసుకోవాలి. వేయించిన ధనియాల పొడి మీ ఇష్టం, అది చేసుకోకపోయినా కూడా బాగుంటుంది. కానీ కొంచెం ధనియా పౌడర్ వేస్తే కొంచెం ఫ్లేవర్ బాగుంటుందని నేను వేసాను. అంతే, వేడి వేడి వంకాయ చిక్కుడుకాయ tomato curry ready. Please subscribe my channel. Please video చూసాక లైక్ చేయడం, షేర్ చేయడం మర్చిపోకండి.